హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి పొట్లకాయ కర్రీ చేయబోతున్నానండి. సో లేత లేత పొట్లకాయలు అయితే తీసుకున్నాను. సో పొట్లకాయ కర్రీ అయితే ఫ్రై చేయబోతున్నానండి. అంటే కొంతమంది పులుసు అంటే వేపుడు అనమాట, పొట్లకాయ వేపుడు.
పొట్లకాయ వేపుడు.
అలాగే కొంతమంది పులుసు ఇంకా పాలు పోసి గ్రేవీగాను అలాగా చేసుకుంటారు కదా. నేనైతే పొట్లకాయ వేపుడైతే చేసి చూపించబోతున్నాను. సో నేను ఎలా చేస్తానో ఎప్పట్లానే మా విధానం మీకోసం. సో చూసేయండి. వాటి కోసం అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో చూసారు కదండి, నేనైతే చాలా తాజా తాజా ఫ్రెష్గా ఉన్న పొట్లకాయలు అయితే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ అండి, మరి పెద్దది కాదు మరి చిన్నది కాదు అనమాట. అలాగే వెల్లుల్లి అంతా వేసేమండి, ఒక 4-5 తీస్తాను అనమాట దీంట్లో. అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఇంకా అలాగే తాలింపులు అనమాట. సో కర్రీ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ అయితే వీటిని నీట్గా కడిగేసుకొని ఈ పైన అంతా తీసేసుకొని ఇలాగా సన్నగా అయితే కట్ చేసుకుందామండి ఇప్పుడు. సో ముందుగా అయితే ఇట్లా నీట్గా ఇదంతా పైన అంతా కట్ చేసుకుందామండి. ఇలాగా నీట్గా తీసేసుకుందాము. ఉడికే చాక్ తోటి ఇలా అంటే సరిపోతుంది. అంటే కొంతమంది కత్తిపీటతో అలా చేస్తారు కదా, సో ఇలా అనుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇదంతా అంటే మందులు వేస్తారు కదా వాళ్ళు, సో ఇదంతా పైనంతా వచ్చేస్తే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కడిగేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా చక్కగా ఎంత నీట్గా వచ్చేస్తుందో ఇలా తీస్తుంటే. అంటే ఎవరికి రాదు తెలీదని కాదండి, తెలియని వాళ్ళ కోసం అనమాట. సో ఎక్కువ ఎక్కువ తీయక్కర్లేదు, ఇలా అనుకుంటే చాక్ తోటి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదండి, చక్కగా నీట్గా అయితే తీసేసుకున్నాను. సో మొత్తం కలిపి ఇలానే వచ్చిందనమాట. పై పైన వచ్చేస్తుందండి, అంటే ఆ లేయర్ అంతా వచ్చేస్తే చక్కగా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే వీటిని ఇట్లాగా చివర్లు ఇలా కట్ చేసుకొని ఇంకా నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసుకుందామండి.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా నీట్గా అయితే కడిగేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి కూడా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని చక్కగా మనకి ఏ సైజు ముక్కలు కావాలో అలాగా కట్ చేసి పెట్టుకుందాము. సో ఇవి లేతగా ఉంటే మాత్రం ఇలా వేసేసుకోవచ్చండి. లేదు ఇవి గట్టిగా ఉన్నాయి, ఈ గింజలు గట్టిగా ఉన్నాయి అనుకుంటే మాత్రం తీసేసుకోవచ్చు.
గింజలు.
మాకైతే చాలా లేతగా ఉన్నాయండి, చాలా లేత లేత పొట్లకాయలు అయితే దొరికినాయి అన్నమాట. సో నేనైతే వేసేస్తున్నాను. సో వీటిని ఉంచేసి ఇలా సన్నగా అయితే వీలైనంత వరకు సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా కాదండి, అంటే బీరకాయ ముక్కలు అయితే మనం ఎలా కట్ చేస్తామో అలాగా. చూస్తారు కదా ఫ్రెండ్స్, చక్కగా అన్ని ముక్కలన్నీ ఒకే సైజులో ఇలా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో పొట్లకాయ కట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటే కర్రీ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. చక్కగా సన్నటి ముక్కలు కట్ చేసుకుంటే ఉల్లిపాయ కూడా చక్కగా కలిసిపోద్దండి గ్రేవీ లాగా. అంటే వేపుడు కదా, చక్కగా అది ముద్దలాగా కలిసిపోద్ది అనమాట మగ్గిపోయి. అందుకని ఉల్లిపాయ కూడా వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేస్తున్నాను. అలాగే మిర్చి కూడా, పచ్చిమిర్చి కూడా చిలుకలుగా చేసుకుంటున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఒక బాణీ తీసుకొని ఆయిల్ వేసేసుకొని సో కూర అయితే రెడీ చేసుకుందామండి. ఇంకా ఫ్రెండ్స్ నేనైతే తీసుకున్నాను. చక్కగా నీట్గా మగ్గిపోద్దండి. కొంచెం వెల్లడుపున్నది తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది వేడొచ్చేసిందండి. కర్రీ పొట్లకాయ వేపుడికి సరిపడా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా. సో హాఫ్ కేజీ పొట్లకాయ కదా, నేనైతే 4-5 స్పూన్లు అయితే తీసుకుంటున్నాను.
చూసారు కదా, ఆయిల్ అయితే వేడొచ్చేసిందండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి అండి, చక్కగా ఇలా దంచుకొని వేసుకుంటున్నాను. అలాగే తాలింపు దినుసులు అండి, చక్కగా పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నానండి. సో చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. జీలకర్ర ఇంకా వెల్లుల్లి చక్కగా, అంటే నూనె బాగా వేడొచ్చేసింది కదా, చక్కగా వేయగానే వేగిపోయినాయి. వెల్లుల్లి కొంచెం వేపుడు కర్రీస్లో ఎక్కువే వేస్తానండి నేను, ఎందుకంటే కొంచెం హెల్త్కి మంచిది కాబట్టి. సో ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇంకా పొట్లకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము ఒక రెండు. అలాగే కొంచెం మగ్గినాయి కదండి, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక నిమిషం ఇలా ఉంచేసుకొని ఇంకా పొట్లకాయ ముక్కలు అయితే దీంట్లో యాడ్ చేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నాము. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా అంతా అయితే కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఇలాగా ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఇలా మగ్గించేసుకుందామండి. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము కొంచెం మగ్గిన తర్వాత. ఫ్రెండ్స్ ఒకసారి అయితే చూద్దామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా వరకు ఉడికిపోయిందండి. అదిగో వాటర్ వచ్చేస్తుంది కదా దాంట్లోనే, చక్కగా మగ్గిపోద్దండి. లేతగా ఉన్నాయి కదండి, ఊరికినే మగ్గిపోద్ది అనమాట. సో ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా మిగిలిన శాతం కూడా ఉడికిపోద్ది అనమాట. సో వేసుకుంటే ఇప్పుడే సరిపడా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు కొంచెం వేసుకొని తర్వాత కారం వేసినప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడే సరిపడా అయితే వేసేసుకున్నానండి.
ఇప్పుడు
అలాగే ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. అంటే ముందే తాలింపులో వేసేయచ్చు కదా అనొచ్చు, కాకపోతే ముందు ఎందుకు వేయలేదంటే మరీ డీప్ ఫ్రై అయిపోతే బాగోదు కదా. దీనికైతే ఇట్లా మగ్గింది అనుకోండి, దీంతో పాటు చక్కగా మంచి ఫ్లేవరు అలాగే మంచి టేస్ట్ కమ్మగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. సో అందుకోసం అని చెప్పి నేను ఇట్లా సగం కొంచెం మగ్గిన తర్వాత నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ ఇట్లా మగ్గించేసుకుందామండి. తర్వాత అయితే కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి కూడా మగ్గిపోయినాయండి చక్కగా. ఇప్పుడు దీంట్లో అయితే కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం యాడ్ చేసుకునే ముందు పులుసు కర్రీ కావాలంటే టమాటో జ్యూస్ ఇట్లా పోసేయచ్చండి. ఒక 5 నిమిషాల నుంచి కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు పాలు పోసి గ్రేవీగా కర్రీ చేసుకోవాలంటే ఇప్పుడే, అంటే కారం వేయకముందే పోసేసి ఒక 2 నిమిషాలు అలా మగ్గనిచ్చి తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి టేస్టీగా ఉంటుందండి పాలు పోస్తే కూడా. సో చాలా మంది చేసుకుంటారు అలాగా.
అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు.
సో అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను నేను కూడా. సో ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందామండి. సో ఎప్పట్లానే ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఫ్రై కాబట్టి, అంటే వేపుడు కాబట్టి మేమైతే కొంచెం కారం అయితే ఎక్కువగానే వాడతాము, కొంచెం ఎక్కువగానే తింటామండి. స్పైసీగా ఇష్టపడతారు కర్రీస్ ఎక్కువగా. చూసారు కదా, చక్కగా చక్కగా వచ్చిందండి కర్రీ అయితే. ఇంకా 2 నిమిషాలు ఇలాగా కారం అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఉంచేసి 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చేద్దామండి. అలాగే కొంచెం లైట్గా మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంటే కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసుకున్నా బాగుంటుంది. లేదు ఇప్పుడు కాబట్టి ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను గరం మసాలా ఇంట్లోనే చేసుకున్నదండి, చక్కగా బయట కొనుక్కొచ్చింది అయితే కాదు. ఇంట్లోనే చక్కగా లైట్గా వేయించుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో అందుకని ఇష్టమైన వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది.
సో చూసారు కదా, స్మెల్ అయితే మామూలుగా లేదండి, అద్దరిపోతుంది అనమాట. అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇలా ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే ఇలా మగ్గించేసుకుందామండి. చూసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఆయిల్ పైకి వచ్చేసింది, ఇలాగా చక్కగా మగ్గిపోయింది అనమాట. వేపుడైతే రెడీ అయిపోయిందండి. సో ఇదేనండి మా విధానంలో మేము వండుకునేదైతే ఇలాగే చేసుకుంటాము. సో పొట్లకాయ ఫ్రై వేపుడైతే రెడీ అయిపోయిందండి.
వేపుడు
అంటే వేపుడు అంటే మరీ కాకుండా కొంచెం కలుపుకోవడానికి కూడా వీలుగా ఉండేలాగా ఇలాగైతే చేశాను.
లేదా ఇగురు, పొట్లకాయ ఇగురులాగా.
ఇలాగే చేసుకుంటామండి. సో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే మాత్రం. అయితే రెడీ అయిపోయిందండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు మా ఇంట్లో పొట్లకాయ వేపుడు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. సో ఇలాగే సపోర్ట్ చేయండి. మాకు వచ్చిన వంటలు మేము మీకు చేసి చూపిస్తాము. అలాగే సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మరో మంచి వీడియోతో రేపైతే మీ ముందుకు వస్తాను.
లైక్ చేయటం మర్చిపోవద్దు.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ మీరు చేసే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.